గొన్న కళాశాలలో క్రైమ్ ఇన్ లవ్ మూవీ పోస్టర్ విడుదల. ఫిలిం నెస్ట్ బ్యానర్లో చిత్రీకరిస్తున్న క్రైమ్ ఇన్ లవ్ అను థియేట్రికల్ మూవీ తొలి టైటిల్ పోస్టర్ను గొన్న కళాశాల ఫేర్వెల్ పార్టీలో కాలేజ్ యాజమాన్యం చేతుల మీదుగా ఆవిష్కరణ చేయడం జరిగింది. ఈ సందర్భంగా కాలేజ్ యాజమాన్యం మాట్లాడుతూ, ఈ చిత్రంలో మా స్టూడెంట్ చందు హీరోగా వెండి తెరకు పరిచయం అవడం సంతోషంగా ఉందని, మా ఈ క్రైమ్ ఇన్ లవ్ మూవీ అందరినీ అలరిస్తుంది అని అన్నారు. అలాగే హీరో మాట్లాడుతూ, నా మొదటి చిత్రం క్రైమ్ తొలి టైటిల్ పోస్టర్ను నేను చదివే మా కాలేజ్లో ఆవిష్కరించడం చాలా సంతోషంగా ఉందని హీరో చందు అన్నారు. ఈ కార్యక్రమంలో చిత్ర దర్శకుడు ఉదయ్ కుమార్, హీరోయిన్ నిహారిక, యాక్టర్స్ రుక్మేష్, సుప్రియ, సినిమాటోగ్రాఫర్స్ ఉదయ్ కుమార్, శ్రీ ధనుష్ మరియు బత్తిన సూర్యనారాయణ, గుంటముక్కల దుర్గాప్రసాద్, కాలేజ్ యాజమాన్యం G Hemchand Naidu, secretary G Purna, treasury doctor P S N Murthy, principal C Bharathi, academic incharge doctor B Om Namah Shivaya, M B A H O D and T P O doctor V Prabhu Karuna, B Ped principal K V Ganesh, diploma incharge doctor K K Sharma, A O doctor C H V Kishore, H O D B S and H department A V Prasad, H O D civil department Y Suresh, mechanical H O D department G Dhanalakshmi, H O D triple E department M Nagaraju, incharge H O D C S E department B Vijayalakshmi, incharge H O D E C E department Mahesh and M B A faculty పాల్గొన్నారు. ఈ చిత్రానికి సహాయ సహకారం అందించిన భూమిరెడ్డి నిర్మల తదితరులు పాల్గొన్నారు.
Good evening everyone. ఈరోజు ఈ ఈవెంట్కి నాకు ఇక్కడ పర్మిషన్ ఇచ్చినందుకు గున్న groups of institutes secretary sir Hemachandra Naidu గారికి, ట్రెజరియర్ పూర్ణ మేడంకి, ప్రిన్సిపల్ సార్ మూర్తి గారికి, అందరు హెచ్ఓడీస్కి నా హార్ట్ఫుల్ thanks చెప్తున్నాను. అండ్ మీ అందరూ కూడా ఈ మూవీ చూసి ఎంజాయ్ చేస్తారని, పక్కా మీ అందరికీ నచ్చుతుందని కోరుకుంటూ thank you.
Film nest movies నుంచి ఫస్ట్ పోస్టర్ లుక్ లాంచ్ చేయడానికి మాకు ఈ ఈ కాలేజ్ యాజమాన్యం ఇచ్చిన అవకాశం చాలా మనస్ఫూర్తిగా thanks అండి. ఈ ఫస్ట్ మూవీ పోస్టర్ లాంచ్ చేసినందుకు యాజమాన్యానికి మరొకసారి నేను thanks చెప్పుకున్నాను అండి. అండ్ స్టూడెంట్స్ అందరూ కూడా మా సినిమాని మీరు చూసి బాగా ఎంజాయ్ చేస్తారు డెఫినెట్గా. విత్ ఇన్ టూ మంత్స్లో థియేటర్కి వస్తుంది. ఈ సినిమాని అందరూ చూసి ఖచ్చితంగా ఎంజాయ్ చేస్తారు. ఇందులో మంచి డెప్త్ ఉన్న feel youthful entertainments movie. And thank you, thank you so much.
మాట్లాడవా?
వేదిక మీద ఉన్న పెద్దలందరికీ నమస్కారం అండ్ ధన్యవాదాలు.
And hello, hi. So thank you so much. మీలో ఒక అబ్బాయి హీరోగా నటించిన సినిమా. సో మీరందరూ తప్పకుండా చూసి మమ్మల్ని ఆదరిస్తారని నా మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను. Thank you so much.
ఒకసారి హీరో గారికి మీ స్టూడెంట్ మీ సీనియర్కి ఒకసారి ఒక ఓ ఇచ్చుకోండి. And next, thank you.